విఘ్నేశ్వర షణ్ముఖ పార్వతీ సమేత పరమేశ్వరాయ నమః. Ramadevi astro and Vastu ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు జనవరి మాసంలో మకర రాశి వారికి మాస ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో గ్రహ సంచారం ఇలా ఉంది. రవి ధనురాశిలో సంచారం చేస్తూ పదిహేనవ తేదీ మకర సంక్రమణం చేస్తున్నారు. కుజుడు ధనురాశిలో సంచారం చేస్తున్నాడు. బుధుడు వృశ్చికంలో వక్రగమనం చేస్తూ రెండవ తేదీన వక్రత్యాగం చేసి ఏడవ తేదీన ధనురాశిలోకి ప్రవేశిస్తున్నాడు. గురువు తన మిత్రక్షేత్రమైన మేషంలో సంచారం చేస్తున్నాడు. శుక్రుడు వృశ్చికంలో సంచారం చేస్తూ పంతొమ్మిదవ తేదీన ధనురాశిలోకి ప్రవేశిస్తున్నాడు. శని తన స్వక్షేత్రం మూల త్రికోణ రాశి అయిన కుంభంలో సంచారం చేస్తున్నాడు. రాహువు మీనంలోనూ కేతువు కన్యలోనూ సంచారం చేస్తున్నారు. ఈ గ్రహగతులను ఆధారంగా చేసుకొని జనవరి మాసంలో మకర రాశి వారికి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు కలిపి మకర రాశిలో ఉంటాయి. మకర రాశికి అధిపతి శని. ఈ మాసంలో మకర రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. విద్యార్థులకు యోగదాయకంగా ఉంటుంది. పోటీ పరీక్షల్లో మంచి ర్యాంకులు సాధిస్తారు. విదేశాలకు వెళ్లాలనుకునే విద్యార్థులకు ఈ మాసం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం కోసం ఎదురు చూసేవారికి ఈ మాసం చివరి వారంలో ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకు మంచి సత్ఫలితాలు ఉంటాయి. ఎప్పటి నుంచో రావాల్సిన ఇంక్రిమెంట్లు, బోనస్లు వంటివి ఈ మాసంలో వచ్చే అవకాశం ఉంటుంది. ప్రైవేటు ఉద్యోగస్తులకు విదేశాలకు వెళ్లే అవకాశాలు వస్తాయి. అన్ని రంగాల వ్యాపారస్తులకు వ్యాపారం మంచి లాభదాయకంగా ఉంటుంది. అధికమైన ఖర్చులు ఉన్నప్పటికీ ఖర్చులను మించిన అధిక రాబడి ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారంలో భాగస్వాముల మధ్య చిన్న చిన్న సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. అన్నదమ్ముల మధ్య చిన్న చిన్న మాట పట్టింపులు వచ్చి గొడవలకు దారితీసే అవకాశం ఉంటుంది. కనుక మాటను అదుపులో ఉంచుకొని మెలకువతో ప్రవర్తించడం మంచిది. ఏలినాటి శని వల్ల చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉండే అవకాశం కూడా ఉంటుంది. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న రుణాలు మంజూరు కావడంతో ఈ మాసంలో వాహనాలు లేదా భవనాలను కొనుగోలు చేస్తారు. ఇది కేవలం గోచార ఫలితం మాత్రమే. గోచార ఫలితాలు జన్మజాతక చక్రంపై ఆధారపడి ఉంటాయి. కనుక పూర్తి ఫలితాలను తెలుసుకోవాలి అనుకునేవారు తమ జన్మజాతక చక్రాన్ని విశ్లేషణ చేయించుకోవడం ద్వారా పూర్తి ఫలితాలను తెలుసుకోవచ్చును. మకర రాశి వారికి ఈ మాసంలో అనుకూలమైన రోజులు ఐదు, నాలుగు, పన్నెండు, పద్నాలుగు, ఇరవై మూడు, ఇరవై ఆరు. ఈ రోజుల్లో నూతన పనులు ప్రారంభించడం, నూతన వస్తువులు కొనుగోలు చేయడం మంచిది. ప్రతికూలమైన రోజులు మూడు, పది, పదహారు, పంతొమ్మిది, ఇరవై ఒకటి, ముప్పై. ఈ రోజుల్లో నూతన పనులు ప్రారంభించడం, నూతన వస్తువులు కొనుగోలు చేయడం వంటి పనులు వాయిదా వేయడం మంచిది. వాయిదా వేయలేని పక్షంలో చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటూ దైవబలంతో ముందుకు వెళ్ళండి. మకర రాశి వారు అనుకూలతను పెంచుకోవడానికి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి ప్రతి శనివారం గోవుకు బెల్లం తినిపించడం మంచిది. అంతా మంచే జరుగుతుంది.